Hello viewers, welcome to V channel. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ ఇస్తే నాకు వద్దు అంటూ మారం చేస్తూ ఉంటారు. అదే chocolate ఇచ్చామనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. వద్దు అని దాపెట్టినా కూడా ఎలాగో ఒకలాగా వెతికి మరీ తింటారు. మరి డ్రై ఫ్రూట్స్ని కూడా అంతే ఇష్టంగా తినేలాగా చేద్దామా? అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక chocolate బార్ని తీసుకొని వీలైనంత సన్నగా తరుగుకోవాలి, లేదంటే గ్రేట్ చేసుకోవాలి. ఒకవేళ బార్ అవైలబుల్లో లేదు అనుకుంటే చిన్న చిన్న చాక్లెట్స్ ఉంటాయి కదా వన్ రూపీవి, వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఒక కప్పు బాదం వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇది హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవద్దు. రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఖర్జూరాలని ఒక సైడ్ కట్ చేసి లోపల ఉన్న సీడ్ని తీసివేయాలి. ఈ ఖర్జూరాలు అయితే చాలా బాగున్నాయి. ఇందులో సీడ్ అసలు ఉందా లేదా అన్నట్టు ఉన్నాయి. అదే మిగతా వాటిలో అయితే సీడ్ చాలా లావుగా ఉంటుంది, ఆ సీడ్ వెయిటే ఎక్కువగా అవుతుంది. ఇందులో చూడండి ఎంత చిన్నగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఖర్జూరాలలోని సీడ్ తీసేసిన తర్వాత వేయించిన బాదం పెట్టి క్లోజ్ చేయాలి, గ్యాప్ ఏం లేకుండా. ఇలా బాదంని వేయించడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తాయి. రక్తహీనతతో అలాగే ఐరన్ లోపంతో బాధపడే వాళ్ళు ఈ ఖర్జూరాలని తినండి, వారికి చాలా మంచిది ఇవి తినడం వల్ల. ఖర్జూరాలన్నింటిలో బాదం పెట్టిన తర్వాత ఒక టూత్పిక్ లేదా ఒక స్టిక్ తీసుకొని గుచ్చాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు దానిపై పట్టేంత ఒక గిన్నె పెట్టి అందులో కట్ చేసిన chocolate వేసి కలుపుతూ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచాలి. chocolate మొత్తం మెల్ట్ అయ్యి లూజ్గా అయిన తర్వాత బాదం పెట్టిన ఖర్జూరాలని ఇందులో డిప్ చేసుకోవాలి. స్టిక్ పెట్టినవి అయితే ఒక సైడ్ డిప్ చేసుకున్న తర్వాత ఆ స్టిక్ తీసేసి డిప్ చేసిన సైడ్ పెట్టుకొని ఇంకో సైడ్ కూడా డిప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది, అయినా పర్లేదు అనుకుంటే ఇలానే చేయండి. పిల్లలు లాలీపాప్ని ఎంత ఇష్టంగా తింటారో వీటిని కూడా లాలీపాప్స్ అనుకుని అంతే ఇష్టంగా తింటారు. లేదు అనుకుంటే డైరెక్ట్ ఖర్జూరాన్ని ఈ ప్లేట్లో వేసి ఫోర్కుతో రెండు సైడ్లా తిప్పుకుంటూ తీసేసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువ టైం ఏం పట్టదు. మీకు ఎలా నచ్చితే అలా చేసేయండి. ఫస్ట్ ప్రాసెస్ లేదా డైరెక్ట్ ఖర్జూరాలని వేసి డిప్ చేసేయండి. రెండు సైడులా డిప్ చేసిన తర్వాత బాదం పౌడర్పై ఒకసారి రుద్దేసి పక్కకు తీసేసి ఆరనివ్వాలి. మిగతావి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే అయిపోతుంది. స్టిక్ పెట్టి చేయడం వల్ల ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే ఖర్జూరాన్ని ఒక సైడ్ కట్ చేస్తాం కదా, స్టిక్ అనేది ఊగుతూ ఉంటుంది.
లేదు అనుకుంటే డైరెక్ట్ ఖర్జూరాన్ని వేసి ఫోర్కుతో అన్ని సైడ్లా ఇట్లా తిప్పుతూ chocolate మొత్తం అంటేలాగా చూసి వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కావాలి అనుకుంటే వీటికి బాదం పౌడర్ అప్లై చేయొచ్చు, లేదు అనుకుంటే అలానే తిన్నా కూడా బాగుంటుంది. ఒక్కసారి ఇలా పిల్లలకు చేసి ఇవ్వండి, వాళ్ళు అనుకున్నట్టే chocolate ఉంటుంది, అలాగే అందులో డ్రై ఫ్రూట్ కూడా ఉంటుంది. మీరు ట్రై చేశాక పిల్లలు ఇష్టంగా తిన్నారో లేదో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.